రాబోయే రోజులలో ప్రభుత్వం మనమే ఫామ్ చేస్తాం. ఇప్పుడు ఉన్న దేశకీయ ద్రోహులు తెలంగాణ పార్టీ మీద పది సంవత్సరాలు సంసారం చేసి విడిపోయారు. అసలు నా కొడుకులకు బుద్ధి చెప్పాలంటే గత వచ్చే నాలుగు సంవత్సరాల తర్వాత మనే విజయం. జై ముదిరాజ్. బీసీలకు ఇట్లా అవకాశం ఇవ్వకపోతే సర్వనాశనం అయిపోతారు.
మేము పర్ఫెక్ట్, మేము బరాబర్ చేసినాం కులగణన అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఏం చెప్తారు సమాధానం?
అరే ఆయన రేవంత్ సర్కార్ రివెంజ్ సర్కార్. ఎప్పుడు కేసీఆర్ చేసిన పథకాలన్నీ తీసి పారదీస్తున్నాడు. మళ్ళా మేము వస్తాం, మళ్ళా మా పథకాలన్నీ స్టార్ట్ చేస్తాం. అంతవరకు మేము ఆపేది లేదు, తగ్గేది లేదు. కేసీఆర్ గాడ్ ఫాదర్ తెలంగాణ తెచ్చిండు, ఇచ్చిండు. ఇవాళ తెలంగాణ ముద్దు బిడ్డలకు ఆయన బంగారు కొడుకు అయిపోయాడు. కాకపోతే ఉన్న పరిస్థితి అవకాశవాదులు, మన తెలంగాణ ద్రోహులు పార్టీ మారించు అన్ని అనుభవించారు, కానీ వెన్నుపోటు పొడిచారు. మనకు ఉన్న పది మంది ఎమ్మెల్యేలు, ఇరవై మంది ఎమ్మెల్యేలు గోడలకు అసుండోళ్ళకు బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు ఉన్న నవ తెలంగాణ, నవ నవ మనం కొత్త యూత్ బీసీలను ఎన్నుకోవాలి, బీసీలను తెచ్చుకోవాలి. ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, ఎంపీలు ఎవరు ఎంపీ తెచ్చుకోవాలి పుచ్చుకోవాలి ఎవరైతాడు మన బీసీలు ఎందుకు కావాలని మీ అందరి ద్వారా నేను కోరుతున్నా.